సార్, ఇప్పుడు ఈ ఫైనాన్స్ మినిస్ట్రీ are ఈ Regulators అందరూ ఏం చేస్తున్నారు? అందుకని Silent గా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ discounted brokers, technology based brokers ఎవరైతే ఉన్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్ తాలూకా గ్యాప్, ఇన్ఫర్మేషన్ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు క్లియర్ కట్ గా వాడుకుంటున్నారు అన్నది మనకు అర్థమవుతుంది. ఇది పక్కన పెట్టేస్తే financial products as a whole గా చూసుకునేటప్పుడు credit cards, fixed deposits, bank deposits, తర్వాత మన తాలూకా ట్యాక్స్ సేవింగ్స్ గురించి కావచ్చు, నెక్స్ట్ ఈ ట్రేడింగ్ అకౌంట్స్ రిలేటెడ్ గురించి కావచ్చు, వీటి గురించి మనం ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో సెబీ చైర్పర్సన్ కూడా ఇలాంటి వాళ్ళ దగ్గర కొంతవరకు కొంత డ్యూ డెలిజెన్స్ అనేటువంటిది చేసుకోవాలి అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఫైనాన్స్ మినిస్ట్రీ చెప్పడం కూడా ఏంటంటే, ఇందులో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, మేము ఇప్పటికప్పుడే రెగ్యులేట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంలో మేము లేము, ఫైనాన్స్ ఇండస్ట్రీ గ్రో అవుతున్నది కాబట్టి కొంతవరకు ఉంది బానే అని చెప్పేసి. బట్ ఈ రెగ్యులేటరీ ఆర్బిట్రాజ్ అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ప్లగ్ ఇన్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఎస్పెషలీ సెబీ చైర్పర్సన్ వచ్చి చాలా మీటింగ్స్ లో ఆవిడ కూడా బేసిక్ అవేర్నెస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతున్నది. ఈ మీడియా ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ బిజినెస్ మీడియా ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంతవరకు ఆ సెబీ చైర్పర్సన్ ఇచ్చినటువంటి నోట్స్ ఏవైతే ఉందో వాళ్ళు కూడా చెప్పడం జరుగుతున్నది. And Ministry of Electronics and Technology ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా కొంతవరకు అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేటువంటిది క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే సెబీ వాళ్ళు చూస్తున్నది ఏంటి అంటే, నిజంగా ఎడ్యుకేట్ చేస్తున్నది ఎవరు, వాళ్ళని మేము పెద్దగా పట్టించుకోము, వాళ్ళు మంచి తోవలోనే ఉన్నారు, ఎడ్యుకేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని మేము పెద్దగా పట్టించుకోము. కానీ పట్టించుకునేది ఎవరు అంటే కనుక ఎవరైతే స్పెక్యులేట్ చేయిస్తున్నారో, ఎవరైతే ట్రేడింగ్ చేయిస్తున్నారో, ఎవరైతే పంప్ అండ్ డంప్ చేస్తున్నారో, ఎవరైతే కోర్సెస్ పేరుతో అడ్వైజరీ ఛార్జెస్ తీసుకుంటున్నారో వాళ్ళ మీద మేము చాలా స్ట్రిక్ట్ గా వస్తాము అనేటువంటి చెప్పడం జరిగింది. And at the same time ఇక్కడ ఇందాక నేను చెప్పినటువంటి ఆర్బిట్రాజ్ ఏదైతే ఉందో, టెక్నాలజీ బేస్డ్ బ్రోకర్స్ కి తర్వాత ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా కంటెంట్ ఇచ్చి ఆ కంటెంట్ కి ఎటువంటి బాధ్యత ఎవరు తీసుకోవట్లేదు. అయితే ఇన్ఫ్లుయెన్సర్ తీసుకోడు, at the same time broker కూడా తీసుకోడు. ఎందుకంటే నేను చెప్పాను, నువ్వు కొనుక్కున్నావు, నీకు వచ్చిన లాభంలో నాకు ఇవ్వవు, నీకు వచ్చిన నష్టం నుంచి నన్ను పే చేయమని అడగవు కాబట్టి అనేటువంటి విచ్చలవిడితనం కావచ్చు, బాధ్యత రాహిత్యం కావచ్చు, లేదంటే నేను ఏదైనా వాగినా పర్వాలేదు అనేటువంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళు ఏవైతే చెప్తున్నారో దాని మీద కొంతవరకు రెస్ట్రిక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇక్కడ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని రెస్ట్రిక్ట్ చేయమని చెప్పట్లేదు. ఎవరైతే stock market kind of content ని ఇస్తున్నారో, కంటెంట్ ఇవ్వడంలో కూడా తప్పులేదు, కానీ ఏదో ఒక అండర్లైన్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెట్టుకొని ఎవరో ఒకరితో టైఅప్ పెట్టుకొని వాళ్ళని ప్రమోట్ చేస్తూ కంటెంట్ ఇస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళని రెగ్యులేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి. And at the same time ఇప్పుడు మనం ఈ లెవెల్లో చేసాం కాబట్టి వీడియో ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి కూడా అపోజిషన్ వస్తుంది.
అవును సార్.
వాళ్ళు అపోజ్ చేయడం కూడా నాకే కావాలి, ఎందుకంటే ప్రతిపక్షం ఎప్పుడైతే గట్టిగా ఉంటుందో మనలాంటి అధికార పక్షం, ఎందుకంటే we are regulated entities, మేము కూడా అంతే స్ట్రాంగ్ గా ఉండగలిగేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
సో స్ట్రాంగ్ అపోజిషన్ ఉంటేనే స్ట్రాంగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తాయి. ఎప్పుడైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తాయో టోటల్ ఎంటైర్ ఇండస్ట్రీ కూడా బాగుపడుతుంది అని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో ఈ type of videos, awareness campaigns అనేటువంటిది ఖర్చు పెట్టుకుని మరీ చేస్తున్నాం. ఎందుకంటే నాకు ఎవరు ప్రమోట్ చేసిన వాళ్ళు లేడు, నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూతో నాకు పని లేదు, నాకు ఎవరో వచ్చి 30 లక్షల రూపాయలు నాకు ఎవరు పే చేయట్లేదు.
అవును.
జస్ట్ ఆడియన్స్ కోసం యాజ్ ఏ రెగ్యులేటెడ్ ఎంటిటీగా నేను చేస్తున్నాను కాబట్టి so that is my own first primary motive అని అనేటువంటి ఉద్దేశంతో ఇలా మనం క్రియేట్ చేస్తున్నాం.